జనవరి 1, 2024 నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మీకు గనక అకౌంట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రూల్స్ అనేవి అప్లికబుల్ అవుతాయి. సో ఇవి తెలుసుకోండి, లేకపోతే నష్టపోయే అవకాశం అయితే ఉంది. సో అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలామందికి అయితే అకౌంట్స్ అనేది ఓపెన్ చేయించింది. అదేవిధంగా అతిపెద్ద భారీ బ్యాంకు అని కూడా అనుకోవచ్చు. సో ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఏకైక పెద్ద bank State Bank of India. So State Bank of ఇండియాలో మీకు కనుక అకౌంట్ ఉంటే తప్పనిసరిగా వెంటనే వెళ్ళి మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకుని బ్యాంకులో ఒక కేవైసీ ఫామ్ ఇస్తారు. ఆ కేవైసీ ఫామ్ అనేది వెంటనే సబ్మిట్ చేయండి. సో ఎందుకంటే Aadhaar card, PAN card link లేని అకౌంట్లన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆగిపోయాయి. వాళ్ళందరికీ ఎటువంటి మెసేజ్ కూడా రావట్లేదు. సో అవి మాత్రం గుర్తుపెట్టుకోండి. అకౌంట్ కనుక మీ Aadhaar card, PAN card link లేకపోయినా, లేదా మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింకు లేకపోయినా కానీ ఈ విధంగా అయితే జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకైతే ఈ విషయం అయితే తెలీదు. సో ఎందుకంటే వాళ్ళు ఈ విషయాన్ని అయితే పెద్దగా వాళ్ళకి అవగాహన ఉండకపోవచ్చు. సో ఈ కారణం చేత చాలా అకౌంట్లు అయితే పెండింగ్లో ఉండిపోతున్నాయి, హోల్డ్లో పడిపోతున్నాయి. సో వెంటనే మీరు మీ దగ్గరలో ఉండే బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. అకౌంట్కి Aadhaar card, PAN card, mobile number ఈ మూడు కూడా లింక్ చేసుకోండి. లింక్ చేసుకోకపోతే మాత్రం మీ అకౌంట్ అనేది ఆగిపోతుంది. సో మీకు ఫర్దర్గా ఏమైనా జరిగినా కానీ అకౌంట్లో ఏ విషయాలు కూడా మీకు అర్థమవు. సో వెంటనే వెళ్ళి ఇదైతే చేసుకోండి. ఇది జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుంది. అంటే డిసెంబర్ 31లో పూర్తి చేసుకోవాల్సిందే.